ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మన తెలుగు మాసములైనటువంటి వైశాఖ మాసంలో తులారాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితములు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదములలో జన్మించినటువంటి వ్యక్తులు, స్వాతి నక్షత్రం 4 పాదములలో జన్మించినటువంటి వ్యక్తులు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులందరూ కూడాను ఈ తులారాశికి చెందినటువంటి వ్యక్తులు అవుతారు. అయితే ఈ రాశి వారికి యొక్క రాశి ఫలాలను కనుక పరిశీలిస్తే ఆర్థికంగా ఈ రాశి వారికి మాసాంతం వరకు కూడాను కలిసి వస్తుంది. అంతేకాకుండా కుటుంబంలో మాత్రం కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా దంపతుల మధ్య భేదాభిప్రాయాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటికి తావివ్వకుండా ఉండటం అనేటువంటిది మంచిది. ఏదైనా సరే దంపతుల మధ్య ఉన్నటువంటి వ్యవహారం దంపతుల మధ్యనే ఉండాలి, కానీ మూడవ వ్యక్తికి అవకాశం ఇవ్వకుండా ఉండటం అనేటువంటిది చాలా ఉత్తమము. మీ యొక్క సమస్యల్ని మీరే నెరవేర్చుకోండి. శారీరక శ్రమ కూడా అధికమయ్యేటువంటి అవకాశం ఉంది. వ్యాపారంలో ఎందు అధికమైనటువంటి ఆటంకములు వస్తాయి. అయినప్పటికీ దాన్ని సమయస్ఫూర్తితో మీరు ఎదుర్కొని ముందుకు వెళ్ళగలిగేటువంటి స్థితిగతులు మీకు కలుగుతాయి. కుటుంబంలో ఎవరో ఒకరికి కొంత అనారోగ్య సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. కుటుంబ పరంగాను తర్వాత బాహ్య విషయాల పరంగాను మీకు కొంత ఖర్చులు కూడా అధికమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ధన వ్యయం పెరుగుతుంది. ఈ ధన వ్యయం విషయంలో యుక్తాయుక్తములు, ఏది అవసరము ఏది అవసరము కాదు అనేటువంటి యొక్క ఆలోచనతో మీరు నియంత్రణ చేసుకోగలిగితే కొంత ధన వ్యయాన్ని మీరు నియంత్రణ చేసుకోగలిగిన వారు అవుతారు. కొంత నిల్వ కూడా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో తగు జాగ్రత్తలను పాటించి మీరు శుభ ఫలితాల్ని పొందవచ్చు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశివారు నృసింహ అష్టోత్తరాన్ని నిత్యం పారాయణ చేయడం, లేదంటే ఉగ్రం వీరం మహావిష్ణుం అనేటువంటి శ్లోకం ఏదైతే ఉంటుందో ఆ శ్లోకాన్ని ప్రతినిత్యము కూడా వీలైతే 108 సార్లు, అది కాని పక్షంలో 27 సార్లు అయినా సరే కనీసము ఈ యొక్క శ్లోకాన్ని పఠించి మీరు కనుక ప్రతి పనికి వెళ్తే ఖచ్చితంగా ఏ విధమైనటువంటి విఘ్నములు లేకుండా, ఏ విధమైనటువంటి అవకతవకలు లేకుండా ప్రతి పనిని కూడాను విజయవంతంగా పూర్తి చేసుకోరాగలిగేటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఏర్పడుతుంది ఈ రాశి వారికి. కాబట్టి ఈ యొక్క శ్లోకాన్ని, లక్ష్మీ నృసింహ శ్లోకాన్ని కానీ లక్ష్మీ నృసింహ అష్టోత్తరాన్ని కానీ పఠించి శుభ ఫలితాల్ని పొందాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ నమస్కారం.